విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియంను సీఎం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి పరిశీలించారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి పదిహేనున మైదానంలో నిర్వహించే మ్యూజికల్ నైట్ ఏర్పాట్లను ఆమె పరిశీలించారు. సంగీత దర్శకుడు తమన్ మ్యూజికల్ నైట్ ద్వారా వచ్చే డబ్బును తలసేమియా వ్యాధిగ్రస్తుల చికిత్సకు అందజేస్తామన్నారు.
ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఫిబ్రవరి పదిహేనున N T R Memorial Trust Euphoria musical night అనేది ఇందిరాగాంధీ స్టేడియంలో మేము కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో తమన్ గారు ఒప్పుకున్నారు ఈ ప్రోగ్రామ్ వే ఫార్వర్డ్ తీసుకెళ్ళటానికి. ప్రతి ఒక్కళ్ళు కుటుంబం సమేతంగా ఫ్రెండ్స్తో అందరూ వచ్చి మీరు ఈ- ఈ ఈవెంట్ని మీరు ఎంజాయ్ చేయాలని నేను కోరుతున్నాను. ఏది మీరు ఈ టికెట్ కొంటున్నారో ఈ ఈవెంట్కి, ఈ ప్రతి రూపాయి థాలసీమియాతో బాధపడుతున్న పిల్లలకి, పెద్దవాళ్ళకి మేము ముందుకు తీసుకెళ్తాము. దీంట్లో వచ్చిన డబ్బుతో ఒక ఐదు సెంటర్లు మొదలు పెడదామని నిర్- నిర్ణయించుకున్నాము. ఈచ్ సెంటర్కి around forty to fifty lakhs అవుతుందండి.